అతి గూఢమైన గహనమైన సృష్టిలో ఉన్నటువంటి ఆ రహస్యాన్నంతటినీ కూడా చెప్పడం ప్రారంభించారు. ఈనాడు మనం ఈ విష్ణు పురాణంలో మొదటి అంశలో ఉన్నటువంటి ప్రథమాధ్యాయం, అలాగే ద్వితీయ అధ్యాయంలో ఉన్నటువంటి విశేషాలు యథాశక్తి తెలుసుకున్నాం. రేపు మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనందరం కూడా గణపతి యొక్క స్తోత్రాన్ని పారాయణ చేద్దాం. అథ అందరూ కూడా నాతో పాటు నేను చెప్పిన తర్వాత అందరూ కూడా చెప్పండి. అథ శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం.
అథ శ్రీ గణేశ
శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం. ఓం శ్రీ గణేశాయ నమః.
ఓం శ్రీ గణేశాయ
గణేశాయ నమః. ముదాకరాత్తమోదకం ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం కళాధరావతంసకం విలాసిలోక రక్షకం విలాసిలోక రక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాసునాశకం నమామి తం వినాయకం నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోక శంకరం నిరస్తదైత్య కుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రవ అక్షరం.
ముదా సదా విలాస్ రక్షకం అనాయక వినాయక స